ఈ ఉపసంఘంలో వచ్చిన డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత ఆ డేటా మొత్తం తీసుకొని ఉపసంఘంలో విధి విధానాలన్నింటిని కూడా క్రోడీకరించుకొని క్యాబినెట్లో డెసిషన్ తీసి ఇమీడియట్లీగా మళ్ళీ మీకు అది ఫస్ట్ మీకే చెప్తాం, మీడియా మిత్రులకే చెప్తాం. Don't worry.
Website open చేశారా సార్? మంత్రి గారు వెబ్సైట్ ఓపెన్ చేశారా? ప్రజాపాలన వెబ్సైట్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు.
ఇంకా చేయలేదు, చేస్తాం, షార్ట్లీ చేస్తాం.
ఆల్రెడీ మీరు రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అడిగారు. మరి కొత్తగా ఇంకా వివరాలు ఏం సేకరిస్తారు? ఆధార్ కార్డు లింకుతోనే మీరు డేటా ఎంట్రీ చేస్తున్నారు.
అరే డాటా ఎంట్రీ అవుతుంది, ఆయనకి ఇష్టమే.
డేటా ఏదైతే ఒకటి ఏంటంటే 1,05,00,000 అప్లికేషన్లతో పాటుగా 20 లక్షల అప్లికేషన్లలో ఆధార్ కార్డు ఏది రేషన్ కార్డు కావాలని వాళ్ళు ఉన్నారు, భూమి ధరణి సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉద్యోగాలు కావాలని వాళ్ళు ఉన్నారు. వాటిని కూడా క్రోడీకరిస్తున్నాం. డెఫినెట్గా రేషన్ కార్డుల మీద కూడా ఒక క్లారిటీ ఇస్తాం, ఇచ్చేది ఏమి వెనకపోయేది ఉండదు. ఏదో నీది రేషన్ కార్డు లేదని అప్లికేషన్ తీసుకోకుండా ఏం ఆగలే. యథార్థంగా ఈనాడున్న రేషన్ కార్డులు సుమారు 89 లక్షలు ఉన్నాయి. 89 లక్షలు ఉన్న రేషన్ కార్డులకి ఈ రోజు వచ్చిన మాకు అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి అంటే 1,05,00,000 హౌస్ హోల్డర్స్ అన్ని వచ్చినట్టు ఉన్నాయి. మరి ఇవన్నీ మేము తీసుకున్నామంటే దాని అర్థమైంది
కాలయాపన కోసం చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మర్చిపోతారు అంటున్నారు సార్.
నథింగ్. అటువంటిది ఉండుంటే సబ్ కమిటీ ఎందుకు వేస్తామో, ఒక పక్కన 6వ తారీఖు నాడు లాస్ట్ డేట్ ఉంటే 5వ తారీఖు నుంచే డేటా ఎంట్రీ మొదలు పెట్టాం. ఇప్పటికి ఇందాక మా పొన్నం ప్రభాకర్ గారు అన్నట్టు more than 13 to 14% data entry కూడా కంప్లీట్ అయింది. అంటే మా చిత్తశుద్ధి అటువంటిది. దరఖాస్తులు అనేది ఇందాక చెప్పారు, మీరే మిస్ అయ్యారు. ఏదైతే ఇంకా మిస్ అయిన దరఖాస్తుల్లో ఉంటే వాటిని కూడా ఎంఆర్ఓ ఆఫీసులలో తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన వాళ్ళు ఇంకా అప్లై చేయాల్సిన వాళ్ళు ఉంటే మీ మీ ఎంఆర్ఓ ఆఫీసులలో తీసుకెళ్లి ఉన్న దరఖాస్తులు కూడా ఇస్తే వాటిని కూడా దీంతో పాటు డేటా ఎంట్రీలో వాటిని కూడా చేసుకుంటాం.
ఒకటి ఇవాళ నుంచి 6వ తారీఖు నుంచి అధికారులంతా కేంద్ర ఎన్నికల సంఘ సూచన మేరకు ఓటర్ లిస్టు ప్రక్రియలో ఇన్వాల్వ్ అయ్యారు. అయినా మా ప్రాసెస్ కంప్యూటర్ ఆపరేటర్ ద్వారా డాటా ఎంట్రీ అవుతుంది. ఇది కాగానే దానికి సంబంధించిన సింపుల్, దానికి సంబంధించి ఉదాహరణకు ఆయన ఉపాధి హామీ పోతాడు, ఆయన నెంబర్ మెన్షన్ చేసి వెరిఫికేషన్ చేసుకోవాలా లేదా? అవి చేసుకున్న తర్వాత అర్హుల లిస్టు ఊర్లో ఎక్కడైతే అప్లికేషన్ తీసుకున్నారో అక్కడ పెడతాం. ఎందుకు పెడుతున్నాం? ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే మీరు చెప్పండి. ఇంత సానుకూలంగా చెప్తా ఉన్నాం కదా. ఆయన అన్నాడు కాలయాపన, కొంచెం మర్చిపోవాలన్నమాట. మొన్న ప్రభుత్వం మార్పుకున్న వాళ్ళ మాట ఎందుకంటే ఊకే పోచారం శ్రీనివాసరెడ్డి అయిపోయింది గ్రాచారం అని అప్పుడే చాలాసార్లు అయినదో గ్రాచారం.
ఇంకొకటి ఇందాక మిత్రులు చెప్పేది ఏంటంటే 2 థింగ్స్ అన్న వెరీ క్లియర్. ఇందాక అన్నట్లు ఈ మంత్ 6వ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ 8వ తారీఖు దాకా కొత్త ఓటర్ల నమోదా కార్యక్రమం భాగంగా అఫీషియల్స్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లోకి పోయినా కూడా డేటా ఆపరేషన్, డేటా ఎంట్రీ చేస్తూ దీంతో పాటు సబ్సిక్వెంట్గా ఫిజికల్ ఏదైతే ఆన్లైన్లో వెరిఫికేషన్తో పాటుగా ప్రతి అప్లికేషన్ హోల్డర్ ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో, అప్లికేషన్ ఊరికి పోయి ఎలా అయితే తీసుకున్నామో సేమ్ టీము ఆ అప్లికేషన్ తీసుకొని వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వెరిఫై చేసి రిపోర్టు ఇవ్వటం జరుగుద్ది.
అట్లా వద్దా?
చేయకుండా చేస్తే తప్పులు జరుగుతాయి. అర్హులైన వారిని ఎవరిని కూడా ఈ ప్రభుత్వం విస్మరించొద్దన్నదే ఒకే లక్ష్యం. వెరీ క్లియర్ ఉంది ప్రభుత్వానికి.
200.
200 యూనిట్లు డెఫినెట్ దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్. ఇప్పుడు మా డేటా మొత్తం వచ్చిన తర్వాత కొద్దిగా ఇంకొక వారం 10 రోజులు అయితే అది కూడా మీకు క్లియర్గా ఇస్తాం కదా. కట్టొద్దన్నదని ఏదైతే మేము అన్నామో అన్న ప్రతి మాటని బ్యాక్ అయ్యే ప్రసక్తే లేదు.
మేము పాత్రికేయులు ఒక మాట పెడతాను, దయచేసి తెలంగాణ ప్రభుత్వం తరఫున, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున పాత్రికేయులందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా ఎన్నికల హామీలు ఇచ్చి అమలు చేయని టీఆర్ఎస్ ను కూడా ఏమైనా మీ హామీలని ఒకసారి లిస్ట్ అవుట్ పెట్టి గట్టిగా ప్రెస్ కాన్ఫరెన్స్ మీరే మా పక్షాన్ని అడగండి.
వాళ్ళు చేయలే కదా సార్, మిమ్మల్ని గెలిపించింది వాళ్ళు చేయలేదు కదా సార్, మిమ్మల్ని గెలిపించింది మంత్రి గారు.
అదంతా కూడా బోగస్. 3 మోడల్స్, ఆ మోడల్స్ ఏదో మీడియాలో రావటం అన్నీ కూడా బోగస్. అసలు ఇంకా ఒక కాన్సెప్టే ఫైనల్ కాకుండా అప్పుడే మోడల్స్ లోకి ఎట్లా పోతామన్నా, ఎలా అలా మీకు మీరు మనోళ్ళు ఊహించుకుంటే ఎట్లా? అందుకే మీకు దయచేసి టీఆర్ఎస్ ట్రాప్లో ఇంకా మీరు బాగోద్దన్నా. మీకు ఈ ప్రభుత్వం మా మీడియా మిత్రుల ముందు ప్లీజ్ వినండి అన్న, మా మీడియా మిత్రులు ఒక్క నిమిషం వినండి.
మంత్రి గారు సార్ అవసరం లేదు మాకు.
వాళ్ళ మాటలు అంత స్వీట్గా ఉంటాయి మీకు. మళ్ళీ చెప్తా, ట్రాప్ మీన్స్ వాళ్ళు ఏంటంటే ఆ ట్రాప్ అంటే మీరేంది, ఆ ఇంద్రలోకం చూపిస్తారు వాళ్ళు. మేము అట్లా చూపించలేము. ఉన్నది క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఆన్సర్ మాది. మీకు మళ్ళీ అయితే ఒకటి హామీ ఇస్తున్నా, మీడియా మిత్రులకైతే మీ సంఘాలు కొంత ఇప్పటికే నన్ను కలిశాయి. కలిసినప్పుడు సంక్రాంతి తర్వాత అందరినీ ఒకసారి కూర్చోబెడతానన్నాను. గత ప్రభుత్వాల్లో ఇచ్చిన జీవోలని ఏదైతే ల్యాండ్స్ ఇచ్చాయో ఫస్ట్ వాటికి శ్రీకారం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటికి శ్రీకారం చుడతామని చెప్పాం. 100కు 100% అన్ని ఏ పాయింట్ని వదిలిపెట్టాం, అన్ని పాయింట్లు కూడా చేసి చూపిస్తాం. Thank you అన్న.